బిగ్ బాస్ సీజన్ 7 ఇప్పటికే 5 వారాలు పూర్తి చేసుకున్న ఆరో వారంలోకి అడుగు పెట్టేసుకుంటూ వచ్చింది. అయితే ఐదవ వారంలో గ్రాండ్ లాంచ్ అంటూ మరి ముగ్గురినైతే రీఎంట్రీ చేశారు బిగ్ బాస్ హౌస్లోకి. ఇప్పటికే 7-8 మంది హౌస్లో ఉన్నప్పటికీ వీళ్ళతో కలిపి 11 మంది బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్ అయ్యారు. అయితే 6th week కూడా నామినేషన్ కూడా ఎంతో హోరాహోరాగా జరిగింది. కొత్త వాళ్ళు అందరూ కూడా పాత వాళ్ళు నామినేట్ చేస్తూ రావడం అయితే జరుగుతుంది. హౌస్లో కొత్త కొత్త విషయాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రతి సీజన్లో కాకుండా ఈ సీజన్లో నాగార్జున గారు చెప్పినట్టు ఉల్టా పుల్టా అంటూ అన్నీ కూడా గేమ్స్ కానీ ఎంట్రీ కానీ నువ్వు ఉల్టా పుల్టా జరుగుతూ వచ్చాయి. అయితే దీంతో అర్జున్ అంబటి కూడా ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. తన సీరియల్లో మంచి పేరు సంపాదించుకొని ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఇంకా తన పేరును రెట్టింపు చేసుకోవడానికి హౌస్లో అయితే అడుగు పెట్టేసుకుంటూ వచ్చారు అర్జున్. అర్జున్ బిగ్ బాస్ హౌస్లోకి రానే రాకుండా మండే వీక్లో అయితే తన శివాజీని నామినేషన్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు నుంచి అప్పుడే కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి అప్పుడే పోటీ మొదలైపోయింది హౌస్లో. అయితే మీకున్న హౌస్మెంట్లో మీకున్న అభిప్రాయాన్ని, ఎవరు మీకు ఇష్టము, హౌస్లో ఉన్న కంటెస్టెంట్ల గురించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి.